Hi friends, welcome to my channel Laxmi kitchen vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. పాలకూర వెల్లుల్లి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అలా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక కొన్ని వెల్లుల్లి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచిది హెల్త్కు, అండ్ కర్రీ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. కొత్తిమీర కూడా నేను పాలకూరతో పాటే కట్ చేసుకున్న ఫ్రెండ్స్. మంచిగా కడుక్కున్న, ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న పాలకూరను ఒక ఐదు ఒక ఆరు కట్టలు తీసుకున్న నేను పాలకూరను. మంచిగా కడుక్కొని ఈ పోపులో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. అది దగ్గర పడేంత వరకు మంచిగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గరకు అయినాక వాటర్ పైకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్ అంతా మగ్గేంత వరకు మంచిగా కలుపుకోవాలి. పాలకూరలో వాటర్ అనేది ఏం పోసుకోము, మంచిగా ఆయిల్లోనే మంచిగా ఉడికించుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరే మీరు కూడా ట్రై చేయండి. వాటర్ అంతా పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కుక్ అవుతుంది. వాటర్లోనే కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి కూర పాలకూర వెల్లుల్లి రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా పాలకూర వెల్లుల్లి కారాన్ని చేసుకోవచ్చు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
అన్న ఇప్పుడు ఆడుకు.